హాయ్ అండి, ఈరోజు మీకు ఒక చిన్న ట్రిప్ చెప్పబోతున్నాను. నార్మల్ బ్లౌజెస్కి ఇలా మనం హెమ్మింగ్ వేసుకుంటాం కదా, ఆ హెమ్మింగ్ వేసేది నేను ఏం చేస్తున్నానంటే ఇప్పుడు ఈ హెమ్మింగ్ పెట్టుకునేది లైనింగ్ క్లాత్కి మెయిన్ బ్లౌజ్కి మధ్యలో లోపల వచ్చేటట్టుగా స్టిచ్ చేస్తున్నాను అనమాట. అది ఎలాగో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. నచ్చితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. క్లాత్ని మనం హెమ్మింగ్ వేసుకునేది ఎంత అయితే తీసుకుంటామో అంత అలా తీసుకొని క్లాత్ తీసుకుని ఇలా ఫోల్డ్ చేసి, సారీ అండి నా కొంచెం లైటింగ్ తక్కువగా ఉంది, ఇలా పెట్టుకొని మనం ఇన్సైడ్ వచ్చేటట్టుగా ఆపోజిట్లో బ్లౌజెస్ పెట్టుకొని, బ్లౌజ్ ఎలా కుట్టుకుంటామో ఆపోజిట్లో పెట్టుకొని అలా పెట్టుకొని ఇది ఇలా పెట్టి స్టిచ్ చేసుకోవాలన్నమాట. చిన్నగా నెమ్మదిగా, మరీ లాగేయకూడదు. మీకు స్టిచ్చింగ్ ఆల్రెడీ తెలుసు కాబట్టి హెమ్మింగ్ ఎలా చేయాలో ఎలా కుట్టుకోవాలో తెలుసు కాబట్టి ఇది ఇలా కరెక్ట్గా పెట్టి కుట్టుకోవాలండి. మనం క్లాత్ని లాగకూడదు బ్లౌజ్ని. ఇప్పుడు ఇలా ఇలా స్టిచ్ చేసినప్పుడు ఏం చేయాలంటే దీన్ని ఇప్పుడు మెయిన్ బ్లౌజ్ ఎలా పెట్టాలో ఇలా చూసుకొని ఆ క్లాత్ సరిగ్గా వస్తుందా లేదా, ఆపోజిట్లో కరెక్ట్గా సరిపోయిందా లేదా చూసుకొని పెట్టుకోవాలి. లేదంటే మనం పైపింగ్ వేసినట్టు వచ్చేస్తుంది. కాబట్టి ఈ మెయిన్ బ్లౌజ్ కిందన పెట్టి ఈ లైనింగ్ క్లాత్ మెయిన్ బ్లౌజ్ మీద పెట్టుకొని ఇది రాంగ్ సైడ్ వచ్చేటట్టుగా అనమాట చూసుకోవాలి. ఇదిగో స్టిచ్చింగ్ చేసింది కనిపిస్తుందా నాకు కొంచెం చూడండి. ఇలా పెట్టుకొని సమానంగా చూసుకొని బ్లౌజ్ని ఇలా పెట్టి నేను ఇప్పుడు రెండు బ్లౌజులు కూడా స్టిచ్ చేస్తాను. ఇలా స్టిచ్ చేసుకున్నాం కదా, ఇది రాంగ్ సైడ్, ఇది రాంగ్ సైడ్. ఈ రాంగ్ సైడ్ అనేది లోపలికి వెళ్ళిపోవాలన్నమాట. ఇది ఇలా తిప్పే ముందు ఇక్కడ చిన్న స్టక్స్ ఇచ్చుకోండి. నేను మర్చిపోయాను, మీకు ఎలాగో ఆల్రెడీ బ్లౌజ్ కుట్టు తెలుసు కాబట్టి ఇలా స్టక్స్ ఇచ్చుకొని నేను రెండు బ్లౌజులు అదే రెండు స్టిచ్ చేస్తాను. ఫ్రంట్ పార్ట్స్ ఇలా తిప్పుకొని చూసారా, ఇలా ఇలా పెట్టుకుంటే అది కనిపించట్లేదు అనమాట. ఇక్కడ ఎలా మనము హెమ్మింగ్ చేసుకుంటామో, చేతి కుట్టేసుకుంటామో అలానే ఉంటుంది. సింగిల్ కుట్టేసుకున్నా మీ ఇష్టం, డబుల్ కుట్టేసుకున్నా మీ ఇష్టము, పాదం వర్షన అది మీ ఆప్షన్ అండి. సరే, ఇప్పుడు ఇది ఇలా స్టిచ్ చేసి చూపిస్తాను. అసలు బ్లౌజ్ ఎంత నీట్గా ఉంటుందంటే అంత నీట్గా ఉంటుంది. మనం హెమ్మింగ్ చేతితో హెమ్మింగ్ చేసినట్టుగానే ఉంటుంది. ఇట్లా పెట్టి కుట్టేస్తే మరి బ్లౌజ్ తిరిగిపోవడం అలా అంటూ ఉండదు. నేను ఆల్రెడీ 2-3 బ్లౌజెస్ స్టిచ్చింగ్ ఇచ్చాను, స్టిచ్చింగ్ చేశాను అన్నమాట. చూడండి ఇలా ఉంటుంది, చాలా చక్కగా వచ్చింది. ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చింది అనమాట. ఇప్పుడు మీకు బ్యాక్ పార్ట్ ఎలా కుట్టాలో చూపిస్తాను. ఇలాగా చేద్దాము. నెమ్మదిగా జాగ్రత్తగా స్టిచ్ చేసుకోవాలి. క్లాత్ని మాత్రం లాక్కూడదు.
ఎందుకు
క్లాత్ని
నీ చూడకొత్త చేయను. 1, 2, 3, 4, 5, 6, 7, 8.
ఇలా స్టిచ్ చేసుకున్నాక ఈ మూలలకి స్టక్ చేసుకోండి. ఇది నడుం బెల్ట్ అనమాట. ఇలానే కుట్టేసాను నేను. ఇది కూడా నడుం బెల్ట్ కూడా లైనింగ్ క్లాత్లోనే కుట్టేసుకున్నాను.
దీని మీద బ్లౌజ్ రివర్స్లో పెట్టేసుకోవాలి. కిందన ఇందాక మనము ఫ్రంట్ పార్ట్ ఎలానైతే కుట్టుకున్నామో ఇది కూడా అలానే కుట్టుకోవాలి.
Front camera.
Front cloth కుట్టుకున్నట్టుగానే బ్యాక్ కూడా కుట్టుకోవాలి. ఇక్కడ లోనే స్టిచ్ చేసుకుంటున్నాను. ఇలా ఇదనమాట తాడు. మనం బ్యాక్ సైడ్ తాడు పెట్టుకుంటాం కదా, ఈ తాడు ఏమొచ్చి ఇలా లోపల సైడ్ నుంచి 3 ఇంచెస్ వరకు నేను పెట్టుకున్నాను. ఇలా కలిపి కుట్టేయాలన్నమాట. ఇలాగా ఇలా తీసుకోవాలి సైడు. ఇదేమొచ్చి కరెక్ట్గా చూసుకొని, అంటే బయట కుడితే కొంచెం రబ్ చేసినవి బాగా కనిపించట్లేదు కదా, అందుకని నేను అది కూడా ఇలానే పెట్టేస్తున్నాను. బ్లౌజ్ అదన్నీ నీట్గా చూసుకొని నెమ్మదిగా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇలాగా క్లాత్ అన్నీ సర్దుకుంటూ చక్కగా నీట్గా చూసుకుంటే క్లాత్ కొంచెం జారుతుంది అన్నమాట. ఇటు సైడ్ కూడా వచ్చి ఇటు సైడ్ ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇలాగా నేను ఆల్రెడీ మార్కింగ్ చేసి పెట్టుకున్నాను. ఇది రెండు వైపులన జారిపోతుందని సూది పెట్టుకున్నాను. ఇలా కుట్టిన తర్వాత ఇది కూడా స్టిచ్ చేసేసుకోండి. క్లాత్ అన్ని చూసిన తర్వాత ఇది నడుం కూడా ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత నడుం బెల్ట్ దగ్గర కూడా స్టిచ్ చేసుకొని కట్ చేసేయండి. ఇవి కట్ చేసుకొని స్టక్స్ పెట్టుకోండి చిన్న చిన్నగా నీట్గా.
కట్ చేసుకొని ఈ మూలల దగ్గర ఇటువైపు కూడా కట్ చేయండి. కుట్టును మాత్రం కట్ చేయొద్దు, కుట్టు దగ్గర ఎట్టి పరిస్థితుల్లో కట్ చేయొద్దు. డోరీ పెట్టుకున్న దగ్గర కూడా రెండు కటింగ్స్ ఇచ్చుకొని దీన్ని ఇట్ట ఈ రెండు ఉంది కదా ఇలా చేసి హ్యాండ్ లోపలికి ఎట్టి ఇది ఇలా పట్టుకొని ఇలా రివర్స్ చేసేయండి. రివర్స్ చేసి డోరీని కూడా తీయండి. చూడండి ఇలా వస్తుందన్నమాట. తిప్పుకున్నాక క్లాత్ తిప్పుకున్నాక లోపల మనకు ఇక్కడ కూడా రబ్ చేయాల్సిన అవసరం, డబుల్ కుట్లు పడతాయి కాబట్టి ప్రాబ్లం లేదు. ఇలా వచ్చేస్తుంది. చాలా బాగా వచ్చిందనమాట బ్లౌజు. మీకు చూడండి, ఇవి చాలా మనం హెమ్మింగ్ చేసుకున్నట్టుగానే ఉంది. నేను కుట్టాను కదా లోపల లైనింగ్ వేసి, అదే నడుం బెల్ట్ వేసి చూడండి బయట కనిపించట్లేదు ఇటు సైడు. ఫైనల్గా అయితే ఇలా వచ్చిందండి. నా స్టిచ్చింగ్ కనుక మీకు నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. 4 బ్లౌజెస్ కూడా అలానే స్టిచ్ చేశాను, ఈరోజే స్టిచ్ చేశాను. దీనికేమో బుట్ట పెట్టుకున్నాను అనమాట హ్యాండ్స్కి. చాలా బాగా వచ్చింది blouses. Thank you for watching.